Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గంపలగూడెం మండలం తోటముల గ్రామం రోడ్ షోలో పాల్గొన్న వంగవీటి రాధ, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్, తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్ మాట్లాడుతూ, స్వామిదాస్ లోకలట, నేను నాన్ లోకలట. స్వామిదాస్ 30 సంవత్సరాలుగా తిరువూరు నియోజకవర్గానికి నువ్వేం చేశావని, 30 రోజుల్లో నేనేం చేశానో చెబుతానని, బహిరంగ చర్చకు నీవు సిద్ధమా అని సవాల్ విసిరిన కొలికపూడి శ్రీనివాసరావు.
ఆలోచించుకోవాల్సింది ఒకటే, పులులు సింహాలు కావాలా లేదంటే ప్రజల తరపు నుంచి పోరాడే నాయకుడు కావాలా అని చెప్పని అమరావతి కోసం పోరాడిన నాయకుడు మన కొలికపూడి శ్రీనివాస గారికి మనందరం మద్దతు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే పార్లమెంట్ సభ్యుల కింద నుంచుంటున్న కేశినేని చిన్ని గారు కూడా మనందరం మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. 59 నెలల పాటు 130 సార్లు పాపం జగన్ రెడ్డి గారు బటన్ నొక్కి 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 అలసిపోయాడు. ఒక్కసారికి మనందరం నొక్కితే ఎలా ఫలితం ఉంటుందో కూడా మనకు తెలియజేద్దని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పి అంటున్నాడే, మీరెంత నొక్కేశారో ఒకసారి ప్రజలందరూ కూడా చెప్తే బాగుంటుందని చెప్పని కూడా కోరుకుంటూ ఉన్నాం జగన్ రెడ్డి గారు. తప్పకుండా ఇవాళ ఇది ఒక పార్టీల కూటమి కాదు, ఇది ఒక ప్రజా కూటమి. చంద్రబాబు గారు కొలికపూడి శ్రీనివాస్ గారిని, కేసీ చిన్ని గారిని నిల్చోబెడితే వాళ్ళందరికీ మద్దతు తెలియజేసి బలపరిచింది జనసేనాని, జన సైనికులందరూ వెంట నడిచారని చెప్పారు కూడా. కూటమి అభ్యర్థులు మనందరం గెలిపించుకుందామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జగన్ రెడ్డి గారు నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను అని చెప్పి అంటా ఉన్నారు. ఆయన నా అనుకునే వాళ్ళని అందరినీ పక్క తోసేసి ఒంటరి వాడిని అయిపోయాయని చెప్పి అంటున్నారు. కానీ కూటమిలో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ప్రజల్ని కలుపు తీసుకెళ్తున్నాం కాబట్టి తప్పకుండా కూటమి విజయం తథ్యం అని చెప్పని, ప్రజా విజయం అని చెప్పని కూడా మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, మీ చూపించే ఉత్సాహం తప్పకుండా 13వ తారీఖున మన శ్రీనివాస్ గారికి పాపం ఆయన అధికార పార్టీ నుంచి మీ అందరికీ దయచేసి ఓటు చెప్తాను, ఆయన ఓటుకి 5,000 ఇవ్వమని చెప్పని పంపించారు. ఆయన ఎంత విశాల హృదయంతో ఓటుకి 5,000 తక్కువ ఇచ్చారు మీకని చెప్పంటే అభ్యర్థి దగ్గర నొక్కేసినట్టు అని చెప్పని మీరందరూ భావించండి అసలు ఇది. ఎందుకంటే పాపం ఆయన ఎంతో కష్టపడి 5 సంవత్సరాలు మన సొమ్మంతా దోచేసుకున్నాడు, మళ్ళీ మనకే పంచి పెడదామని పంపించారని జగన్ రెడ్డి గారు. డబ్బులు తీసుకోండి కానీ ఓటు మాత్రం మన కొలికపూడి శ్రీనివాస్ గారికి వేయమని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మాకు స్ఫూర్తినిచ్చిన నాయకులు కీర్తిశేషులు రంగా గారికి జోహార్ తెలియజేసుకుంటూ, ఆయన ఇచ్చిన పిలుపు జై జై కలుపు జై జారదు గెలుపు అనే పిలుపుతోటి ఆయన ఇచ్చిన స్ఫూర్తితోటి సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఆయన లోకల్ అంట, నేను నాన్ లోకల్ అంట. స్వామిదాసు, నీకు దమ్ముంటే 30 ఏళ్ళ నువ్వేం చేశావు? 30 రోజుల్లో నేనేం చేశాను? దమ్ముంటారా? దమ్ముంటారా? నువ్వు నీ భార్య బంది పోటుల్లో తిరువూరిని దోచుకున్నారు. నేను నిరూపిస్తా, నిరూపిస్తా. టైం నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? డేట్ నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? ప్లేస్ నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? దమ్ముంటారా? ఎనీ సెంటర్, ఎనీ సెంటర్, తిరువూరా, విస్సన్నపేట, గంపలగూడెమా, ఏ కొండూరా? మీ ఇద్దరు మొగుడు పిల్లలు బందిపోటుల్లో దోస్తున్నారు. నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా. నేను ఏదైనా తప్పు చేసినట్టు నువ్వు నిరూపించు, నేను నీ ఇంటికి వస్తా. నువ్వు దమ్ముంటే ఏ సెంటర్ అయినా. స్వామిదాస్ ఒకటే చెప్తున్నా, స్వామిదాస్ ఒకటే చెప్తున్నా, ఒకటి రండి. ఇప్పుడు తిరువూరు జనం అంతా ఒకటే ఆలోచిస్తున్నారు, సన్నాసోడొద్దు, సరైనోడు వచ్చాడు. సన్నాసోడొద్దు, సరైనోడు వచ్చాడు. స్వామిదాసు ఆగండి. జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు. నిలబెట్టాడా స్వామిదాసు? జగన్మోహన్ రెడ్డి తల్లిని విశాఖపట్నంలో నిలబెట్టాడు అంటే విజయమ్మ నాన్ లోకల్ కాబట్టి, నాన్ లోకల్ కాబట్టి అలాగనే ఈరోజు మన స్వామిదాసు చెప్తాడా దమ్ముంటే? స్వామిదాసు, నువ్వు నీ పెళ్ళాం అంగన్వాడీ పోస్టులు అమ్ముకున్నారు, అంగన్వాడీ పోస్టులు అమ్ముకున్నారు. ఆగండి, మున్సిపాలిటీలో స్వీపర్ల దగ్గర డబ్బులు వసూలు చేశారు. నేను పేర్లతో సహా చెప్తా, స్వామిదాసుకి దమ్ముంటే బహిరంగ చర్చకు నేను సిద్ధం, నేను సిద్ధం. ఎనీ టైం, ఎనీ టైం. ఆగండి, 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అలు పెరగని పోరాటం చేసింది నేను. ప్రాణాలకు తెగించి అమరావతి ఉద్యమంలో పాల్గొన్నాను. జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేశాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యలకు వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి అవినీతికి వ్యతిరేకంగా 5 ఏళ్లు పోరాడితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే నా ఎంట్రుకు కూడా పీకలేకపోయింది, నా ఎంట్రుకు కూడా పీకలేకపోయింది. నువ్వెంత నీ బతుకెంత, నువ్వెంత నీ బతుకెంత. మీడియా ముందు కాదు, మీడియా ముందు కాదు. నేను స్వామిదాసుని ఆఖరిసారి అడుగుతున్నా, నీకు దమ్ముంటే బహిరంగ చర్చకు వస్తావా? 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 నేను మగాళ్ళ మాట్లాడుతున్నా, నువ్వు మాడాలాగానే మాట్లాడుతున్నా. తిరువూరు ప్రజలు, ఇంకొకటి, స్వామిదాస్ ఎప్పుడన్నా పల్లెల్లోకి వచ్చాడా? ఎప్పుడైనా వచ్చాడా? ఈ రోజు నేను తిరుగుతున్నానని స్వామిదాస్ తిరుగుతున్నాడు. స్వామిదాసు జీవితంలో ఎవరికన్నా ఒక్క పైసా సహాయం చేశాడా? నేను ఈ సంవత్సరం 10వ తరగతి పిల్లలకి 60 లక్షల రూపాయల స్కాలర్షిప్ ఇస్తున్నాను. వచ్చే సంవత్సరం కోటి రూపాయలు ఇస్తాను. నేను 20 సంవత్సరాల నుంచి 10వ తరగతి చదువుకున్న పిల్లలకి వేలాది మందికి నేను స్కాలర్షిప్స్ ఇస్తున్నాను. ఈ తిరువూరు నియోజకవర్గంలో చదువుకునే ప్రతి బిడ్డకి నేను సహాయం చేస్తాను. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కేశినేని చిన్ని గారు ఒకే ఒక కారణంతో నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. అదేంటంటే తిరువూరులో తెలుగుదేశం గెలవాలి, తిరువూరు అభివృద్ధి చెందాలి. ఇప్పుడు